Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. rgv మిస్సింగా, rgv పరారిలో ఉన్నాడా? ఇప్పుడు ఇవే వార్తలు వస్తున్నాయి. rgv అదృశ్యంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఆర్జీవీని అరెస్టు చేసేందుకు, అదే సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను అరెస్టు చేసేందుకు ఒంగోలు నుంచి పోలీసులు హైదరాబాద్కు వచ్చారని, ఆయన తన నివాసంలో లేకుండా పోయారని, ఆయన ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్గా వస్తున్నాయంటూ సమాచారం వస్తుంది. పోలీసులు చేసేదేమీ లేక నగరంలోని పలు చోట్ల ఆయన కోసం శోధిస్తున్నారని కూడా వార్తలు అందుతున్నాయి. మరి rgv నిజంగానే పరారిలో ఉన్నారా? rgv నిజంగానే మిస్సింగ్ అంటే ఇప్పుడు అదే అనిపిస్తుంది. ఎందుకంటే rgv ఎవరికి అందుబాటులో లేరు. ఆయన ఒక ఫామ్ హౌస్లో తలదాచుకున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమో కానీ ఒంగోలు పోలీసులు ఆయన్ను అరెస్టు చేసేందుకు పూర్తి స్థాయి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన వైసీపీ హయాంలో చేసిన అనేక కామెంట్లు, అనేక పోస్టులు, ఆయన తీసిన ఒక సినిమా మొత్తం టీడీపీ నేత Chandrababu నాయుడు, lokesh, pawankalyanలను అనుచితమైన రీతిలో వివరిస్తూ విమర్శిస్తూ పెట్టిన పోస్టులు అన్నీ ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకున్నాయి. పలు చోట్ల ఆర్జీవీపై కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల ఆధారంగానే పోలీసులు ఆయన్ను అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ నేనెవ్వరికీ భయపడను, నా ఇజం ఇదే అంటూ చాలా ఘనంగా చెప్పుకునే rgv గత కొన్ని రోజులుగా విచారణకు హాజరు కావడం లేదు. ఆయన తరపు న్యాయవాదులు చెప్పేది ఏంటంటే, ఆయన తరపు న్యాయవాది చెప్పింది ఏంటంటే ఆయన షూటింగ్లో బిజీగా ఉన్నారు, ఆయన ప్రస్తుతానికి మరో ఐదారు రోజుల పాటు ఎవరికి అందుబాటులో ఉండరని చెప్పారు. rgv నిజంగానే అరెస్టుకు భయపడుతున్నట్టుంది. ఎందుకంటే ఆయన ఇటీవల కోర్టులో పిటిషన్ కూడా వేశారు, తనను అరెస్టు చేస్తారని, అరెస్టు చేస్తే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారంటూ rgv అప్పట్లో కోర్టును విన్నవించుకున్నాడు. ఈ నేపథ్యంలోనే rgv missing అయినట్టు తెలుస్తుంది. కానీ rgv తరపు న్యాయవాది మాత్రం ఆయన షూటింగ్లో బిజీగా ఉన్నాడని చెప్తున్నారు. ఆంధ్ర ప్రభుత్వం మాత్రం ఆర్జీవీని వదిలేదు, ఖచ్చితంగా ఆర్జీవీని అరెస్టు చేస్తారని సమాచారం వస్తోంది.